BRS అభ్యర్థి పాపం ఒక డమ్మీ క్యాండిడేట్. ఎందుకంటే వాళ్ళకి అక్కడ పైన కక్ష ఉంది, కడియం శ్రీహరి కాంగ్రెస్ కి వేయండి అని చెప్పి. కాబట్టి మన క్యాండిడేట్ గెలవకపోయినా పర్వాలేదు, అటే బీజేపీ వాడు కూడా మనోడే, ఎందుకంటే మనం కలిసి ఎన్నో చీకటి దందాలు చేసినాం కాబట్టి మనోడే కాబట్టి అక్కడైనా గెలిపించుకుందామని ఉద్దేశంతో అంత డమ్మీ క్యాండిడేట్ని పెట్టారు. ఒక మాటలో చెప్పాలంటే పాపం రాజయ్య గారిని పెట్టిన అంతో ఎంతో కొంచెం డిపాజిట్ అయినా వచ్చేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. మళ్ళీ వస్తున్నాడు రాజయ్య, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న ఇంట బయట తిరిగిండు, కాంగ్రెస్ వాళ్ళ గేట్ల ముందు నిల్చున్నాడు, లోపలికి కూడా అడుగు పెట్టనీయలేదు. కాబట్టి మీరందరూ కూడా గన్పూర్ మన ఇల్లు మన ఊరు కాబట్టి రాజయ్య వచ్చి ప్రచారం చేస్తే బీఆర్ఎస్ తరఫున ఒకటే మాట అడగండి, నెల రోజుల నుంచి అడగపోయినావు నువ్వు, ఎవరు రానిచ్చిల్లు నిన్ను అని. అవునా అంటారా లేదా? మీరందరూ అంటున్నారు కదా ఆయన కోసం కష్టపడ్డామని, కానీ మీకోసం నీతిగా నిజాయితీగా పనిచేయడానికి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇందిరమ్మ దగ్గరికి వెళ్ళి అడగగానే మనస్ఫూర్తిగా మమ్మల్ని స్వాగతించింది. అంతే తీరుగా కార్యకర్తలు కూడా మమ్మల్ని చేరదీసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కడియం శ్రీహరి గారికి రాజకీయ భిక్ష పెట్టింది గన్పూర్. అట్లాగే డాక్టర్ కడియం కావ్యకి కూడా ఉన్న 7 నియోజకవర్గాలలో అన్న చెప్పిండు 1,00,000 మెజార్టీ అంటే చాలా తక్కువ, 1,00,000 ఇక్కడ వచ్చింది, 90,000 ఇక్కడ వచ్చినప్పుడు నాకెంత రావాలి? 2 లక్షలు రావాలి. అసలు నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు గన్పూర్లో ఇంకో పార్టీ కనబడొద్దంటే మనం వేసుకునే బూత్ కమిటీలలో మంచిగా యాక్టివ్గా పనిచేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకే మనము రానున్న రోజులలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా ఎన్నుకునే అవకాశం ఉంటది. ఇంకో వ్యక్తి ఇంకో పార్టీ ఎక్కడ కూడా ఈ స్థానాలు గెలుచుకోవద్దంటే ఇప్పుడే ఆ పునాది అంత గట్టిగా పడాలి. అవునంటారా కాదంటారా? మీరందరూ కూడా చాలా శక్తివంతంగా కొత్త పాత తేడా తెలియకుండా, ఇది గన్పూర్ అనేది చాలా పెద్ద కుటుంబం. అంతకుముందు గన్పూర్ ఎప్పుడు కూడా చెడ్డ చెడ్డ వార్తలే వచ్చేవి అంతకుముందు. కానీ ఇక నుండి ఈ రోజు నుంచి, ఇంతకుముందు మేము వచ్చి ఇందిరా మేడంని కలిసిన రోజు నుండి మొదలుకొంటే తర్వాత అంతా కూడా గన్పూర్కి మంచి రోజులు రావాలి. గన్పూర్ ఉత్తమ నియోజకవర్గం లాగా మన రాష్ట్రంలోనే చరిత్రకెక్కాలి. దానికి మీ అందరి సహకారం అవసరం. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఏ నియోజకవర్గంలో అయితే అత్యధిక మెజార్టీ తీసుకొస్తారో వాళ్ళకి అందరికంటే ఎక్కువ నిధులు ఇస్తాను, ముందుగా వాళ్ళనే ముందు వరుసలో నిల్చోబెడతాను అన్నారు. కాబట్టి నాకు ఎట్లయినా నమ్మకం ఉంది, మనం ఎట్లయినా 2 లక్షల మెజార్టీతో గెలవబోతున్నాం కాబట్టి మన నియోజకవర్గం నుంచి 2 లక్షల మెజార్టీతో గెలుస్తున్నాం కాబట్టి మనది ఫస్ట్ వరుసలో ఉంటది. కాబట్టి అన్ని అభివృద్ధి.